Dayyam@thommido Mailu ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. తొమ్మిదో మైలు దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరతాడు ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు చింత చెట్టు కొమ్మ విరిగి పడడంతో జీప్ ఆగుతుంది. పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం దగ్గరకు వెళ్తాడు ఎస్ఐ మోహన్. ఆ ఆకారం అతన్ని గాయపరుస్తుంది. ఈ వివరాలన్నీ న్యూస్ ఛానళ్లలో వస్తాయి. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు తొమ్మిదో మైల్ దగ్గర నైట్ స్టే చేయడానికి బయలుదేరతారు. ఆరు నెలల క్రితం కొందరు బీటెక్ స్టూడెంట్స్ తొమ్మిదో మైల్ దగ్గరలో ఉన్న శివయ్య జలపాతం టూర్ ప్లాన్ చేస్తారు. తిరిగి వెళ్ళేటప్పుడు తన ప్రేయసి రితికాకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు తొమ్మిదో మైల్ దగ్గర దిగుతాడు. ఆ చీకట్లో తనకెదురైన వ్యక్తితో కలిసి దగ్గరలో ఉన్న షెడ్లోకి వెళ్తాడు. ఆ వ్యక్తి రితిక అన్నయ్య మురళి అని తెలుసుకుంటాడు. అతని దగ్గరకు వస్తున్న ముసుగు వ్యక్తులకు అడ్డం వెళ్తాడు గౌతమ్. ఇక దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. ఆరు నెలల క్రితం మురళికి అడ్డుగా నిలిచిన గౌతమ్ను చూసి బిగ్గరగా నవ్వాడు ఒక ముసుగు వ్యక్తి. ఏమిటి, నువ్వొక్కడివే మమ్మల్ని ఎదిరించగలనుకుంటున్నావా అన్నాడతను. కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన వాడిని. నలుగురు ఐదుగురు మీదికి రాగానే భయపడిపోను. నా కోసం వచ్చిన మురళిని మీ నుండి తప్పిస్తాను. సాధ్యమైనంతవరకు మిమ్మల్ని ఎదిరిస్తాను. వీలు కాకపోతే నేను లొంగిపోయే లోపల మిమ్మల్ని ఖచ్చితంగా గాయపరుస్తాను అంటూ పొజిషన్లోకి వస్తున్నాడు. అది చూసి మురళి, కూల్ మిస్టర్ గౌతమ్, వీళ్ళు నా స్నేహితులే అన్నాడు. అర్థం కానట్టు చూశాడు గౌతమ్. ఆ నలుగురు తమ ముఖాలకున్న ముసుగులు తీసేశారు. ఆశ్చర్యం, అందరూ దాదాపు తన ఈడు వాళ్లే. బహుశా తనలాగే స్టూడెంట్స్ అయి ఉంటారు. వాళ్లలో ఒక వ్యక్తి మురళి వంక చూసి, కంగ్రాట్స్ మురళి, చెల్లెమ్మకు హ్యాండ్సమ్ అండ్ డేరింగ్ కుర్రాడు దొరికాడు అన్నాడు. మురళి వాళ్ళంతా తన స్నేహితులని గౌతమ్కు పరిచయం చేశాడు. ఇంతకీ ఇదంతా ఏమిటి? తొమ్మిదో మైల్ దగ్గర ఒక రాత్రంతా ఒంటరిగా గడపాలని రితిక చెప్పింది. ఇక్కడ చూస్తే ఒక బ్యాచిలర్స్ గ్యాంగ్ ఉంది. అసలు విషయం ఏమిటి అడిగాడు గౌతమ్. ముందు నువ్వు స్థిమితంగా కూర్చో, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న నులక మంచం వాల్చాడు మురళి. మిగిలిన వాళ్ళు మీరు మాట్లాడుకుంటూ ఉండండి, మేం ఊర్లోకి వెళ్ళి తినడానికి ఏదైనా తెస్తాం అంటూ బయటకు వెళ్ళారు. మురళి తనతో ఏదో ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాడని, తమ ప్రైవసీ కోసం అందరూ ఏదో నెపంతో బయటకు వెళ్లారని గ్రహించాడు గౌతమ్. గౌతమ్, గతంలో అంటే దాదాపు పదేళ్ల కిందట మా ఊళ్ళో దయ్యం బారిన పడి ఐదుగురు చనిపోయారు. వారిలో మా నాన్నగారు కూడా ఉన్నారు.
అవును, I'm sorry. ఆ విషయం రితిక చెప్పినప్పుడే చాలా బాధపడ్డాను. దయ్యాలనేవి లేవు, కానీ వాటి భయం మనుషుల ప్రాణాలు హరిస్తుంది అన్నాడు గౌతమ్. మిగతా వారి మరణాల సంగతి తెలియదు గాని మా నాన్న మరణం మాత్రం దయ్యం వల్ల భయంతో కాదు. ఆయన ఆ రోజుల్లోనే దయ్యాలను నమ్మేవాడు కాదు. కాబట్టి నిజంగా దయ్యమే అతన్ని చంపి ఉండాలి, లేదా ఎవరైనా హత్య చేసి ఉండాలి చెప్పాడు మురళి. అయితే మీ నాన్నగారిది ఖచ్చితంగా హత్యే. మరి ఆ హత్యకు కారకులెవరు అడిగాడు గౌతమ్. పోలీసులు అప్పట్లో చురుగ్గా దర్యాప్తు జరిపి ఉంటే ఖచ్చితంగా నిజం బయటకు వచ్చేది. నాకు కొందరు వ్యక్తుల మీద అనుమానంగా ఉంది, కానీ ఆధారాలు లేవు. నాన్నగారు చనిపోయే ముందు రోజు ఈ షెడ్ ఓనర్ రంగయ్య తాతతో తన అనుమానాలు చెప్పారట. కానీ ఆ అనుమానాలకు ఏ ఆధారాలు లేకపోవడంతో ఏమీ చేయలేకపోయారట. వాళ్ళు మాట్లాడుకున్న మరుసటి రోజే నాన్న మా ఊరికి వెళ్లే వాగు దగ్గర చనిపోయి ఉన్నాడు. అందరూ దయ్యాన్ని అనుమానించే సమయంలో వేరే కారణం చెప్పినా ఎవరూ వినే పరిస్థితిలో లేరు. దాంతో రంగయ్య కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి కలెక్టర్ గారిని కలవడానికి వెళ్లారు. ఆయన సబ్ కలెక్టర్ గారిని కలవమన్నారు. చెబుతూ ఉన్న మురళి మాటలకు అడ్డు వచ్చాడు గౌతమ్. సబ్ కలెక్టర్ను కలిశారా? ఆయన పేరు? ఆతృతగా అడిగాడు. ఆయన పేరు శ్రీనివాసరావు గారు. ఆయన మీ నాన్నగారే చెప్పాడు మురళి. అంటే మా నాన్నగారి గురించి నీకు ముందే తెలుసా? ఇంకా ఆశ్చర్యం నుండి కోలుకోలేదు గౌతమ్. అవును, ఆయన యాక్సిడెంట్లో రెండు కాళ్ళు పోగొట్టుకున్న విషయం కూడా తెలుసు. ఆశ్చర్యంగా ఉందే. అంటే అన్నీ నా గురించి తెలుసుకున్నాకే రితిక నన్ను కలిసిందా? అడిగాడు గౌతమ్. అవును, అయితే అందులో మోసం ఏమీ లేదు. ముందు నన్ను పూర్తి విషయాలు చెప్పని అన్నాడు మురళి. తన ఆదుర్దాను అణుచుకొని చెప్పమన్నట్లు చూశాడు గౌతమ్. రంగయ్య స్వామినాథం కలిసి మీ నాన్నగారు శ్రీనివాసరావు గారిని కలిశారు. మా నాన్న తనతో చెప్పిన విషయాలను రంగయ్య వివరించాడు. కలెక్టర్ గారితో చెప్పి ఎంక్వైరీ చేయిస్తానన్నారు మీ నాన్నగారు. కానీ కారణం తెలీదు. కలెక్టర్ గారు ఆ విషయాన్ని పట్టించుకోలేదు. అప్పుడు మీ నాన్నగారు శివయ్య జలపాతం దగ్గరకు వ్యక్తిగతంగా వచ్చి అటు నుంచి మా ఊరికి వచ్చారు. అప్పుడు దయ్యం విషయంగా ఊరి వాళ్ళను అడిగి వివరాలు తెలుసుకున్నారు. వెళ్లే ముందు కలెక్టర్తో పోట్లాడైనా సరే ఈ దయ్యం విషయంలో పూర్తిస్థాయి దర్యాప్తు చేయిస్తామని స్వామినాథంతో రంగయ్యతో చెప్పారు. ఆ తర్వాత వారం రోజులకే ఆయన వెళ్తున్న కారుకు యాక్సిడెంట్ అయి ఆయన రెండు కాళ్ళు కోల్పోయారు చెప్పాడు మురళి. అంటే ఆ యాక్సిడెంట్ ఎవరో చేయించదన్నమాట.
నాకు ఈ వివరాలు మా నాన్నగారు ఎప్పుడూ చెప్పలేదు అన్నాడు గౌతమ్. కానీ మీ అన్నయ్య దీపక్కు అక్కయ్య నవ్యకు తెలుసు. ఐపీఎస్ ఆఫీసరే ఎప్పటికైనా ఈ యాక్సిడెంట్ చేయించిన వాళ్లను చట్టానికి పట్టించాలనేదే మీ అన్నయ్య ధ్యేయం. చట్టంలో లొసుగులతో వాళ్ళు తప్పించుకోకూడదనేదే మీ అక్కయ్య ధ్యేయం చెప్పాడు మురళి. అంటే మా అక్కయ్య? అవును, తను నా క్లాస్మేట్. నువ్వు రితికాలాగా అన్నమాట నవ్వుతూ చెప్పాడు మురళి. అంతా ఆశ్చర్యంగా ఉంది. మా అన్నయ్య కూడా ఎప్పుడూ ఈ విషయాలు చెప్పలేదు అన్నాడు గౌతమ్. నువ్వు ఆవేశపరుడు కదా, తొందరపాటు నిర్ణయం తీసుకుంటావని చెప్పలేదు చెప్పాడు మురళి. ఇంతకీ ఇప్పుడు నేను చేయవలసింది ఏమిటి? మీ ప్లాన్ ఏమిటి అడిగాడు గౌతమ్. అన్నీ వివరంగా చెబుతాను. ముందుగా అప్పట్లో దయ్యం కనిపించినప్పటి విషయాలు నీకు చెబుతాను. అప్పుడు మనం చేయబోయే పని గురించి నీకు ఒక అవగాహన వస్తుంది అన్నాడు మురళి. ఇక ప్రస్తుతం డ్రైవర్ రాజు మాతో ఏం మాట్లాడాడో మీకెలా తెలుసు? రంగయ్యను ప్రశ్నించాడు పండు. మిమ్మల్ని దించాక తిరిగి వెళ్తూ నాకు ఫోన్ చేశాడు రాజు. బయటి ఊరు వాళ్ళు చింత చెట్టు దగ్గర రెండు రాత్రులు ఉండబోతున్నారని, వాళ్లకు ఎంత నచ్చజెప్పినా వినలేదని నాతో చెప్పి బాధపడ్డాడు అన్నాడు రంగయ్య. మాకేమీ కాదు, మా గురించి బాధపడకండి. మేము శ్మశానాల్లో కూడా కొన్ని రాత్రులు గడిపాము చెప్పాడు చిట్టిబాబు. ఆ రోజు సాయంత్రం ఎస్ఐ మోహన్ ఇద్దరు కానిస్టేబుల్స్తో తొమ్మిదో మైలుకు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. పోలీస్ జీప్ కాకుండా ప్రైవేట్ కారు మాట్లాడుకున్నారు. సరిగ్గా బయలుదేరే సమయానికి స్వామినాథన్ కొడుకు గోపినాథ్ కూడా అక్కడికి వచ్చాడు. అందరూ కలిసి బయలుదేరారు. తొమ్మిదో మైలు దగ్గర చింత చెట్టు కింద టెంట్ వేసి ఉండడం గమనించాడు మోహన్. కానీ కారును ఆపకుండా ముందుకు వెళ్ళి వేటపాలెం టర్నింగ్లో కొంత దూరం వెళ్ళమన్నాడు. అక్కడ అందరూ కిందికి దిగారు. వెనక్కి నడుచుకుంటూ వచ్చి టర్నింగ్లో ఉన్న మూతపడ్డ టీకొట్టు దగ్గరకు వచ్చారు. అది ఒక చిన్న పెంకుటిల్లు. లోపల విడిగా గదులేవీ లేవు. బయట తాటాకులతో ఒక షెడ్ వేసి ఉంది. వాడకంలో లేకపోవడంతో ఆ షెడ్లో వేసి ఉన్న చెక్క బల్లలు అవసాన దశలో ఉన్నాయి. ఆ పెంకుటింటి తలుపు కూడా సగం ఊడి ఉంది. స్వామినాథంతో ముందుగా చెప్పి ఉంచడంతో లోపల క్లీన్ చేయించి ఒక టార్పాలిన్ పరిపించాడు. నాలుగు బ్లాంకెట్స్ కూడా లోపల ఉంచాడు. కండ్రిగ నుంచి అప్పుడప్పుడు కొందరు కుర్రాళ్ళు వచ్చి ఇక్కడ పార్టీ చేసుకుని చీకటి పడేలోగా వెళ్ళిపోతారట చెప్పాడు గోపీనాథ్. అదేమిటో పోకిరిగాళ్లకు మాత్రం దయ్యాలు కనపడవు అన్నాడు మోహన్. అలా ఏమీ లేదు. మొదట్లో కొందరు ఈ పెంకుటింటిని రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలకు కూడా వాడుకునేవారట. ఒకసారి అలా వచ్చిన వాళ్లకు దయ్యం కనపడడంతో రాత్రులు ఎవరూ ఇక్కడ స్టే చేయడం లేదు. ఈ టీ కొట్టుకు కరెంట్ కనెక్షన్ ఎప్పుడో కట్ చేశారు. మీకు కావాలంటే వేటపాలెం నుండి మనిషిని పిలిపించి ఈ పూటకు అక్రమ కనెక్షన్ ఇప్పిస్తామని నాన్నగారు చెప్పారు అన్నాడు గోపీనాథ్.
బాధ్యత గల ఉద్యోగంలో ఉంటూ అలాంటి పని చేయకూడదు అన్నాడు మోహన్. ఆ మాట కూడా నాన్నగారు చెప్పారు. వేటపాలెం నుండి ముగ్గురు కుర్రాళ్ళు రాత్రికి మనతో ఉంటారు. వచ్చేటప్పుడు మన రాత్రి భోజనం, రెండు కిరోసిన్ లాంతర్లు, కొన్ని క్యాండిల్స్ తెస్తారు చెప్పాడు గోపీనాథ్. రాత్రి ఎనిమిది గంటలప్పుడు ముగ్గురు యువకులు అక్కడికి వచ్చారు. వారిలో మురళిని గుర్తుపట్టాడు మోహన్. నమస్తే సార్, నేను మురళిని. వీళ్ళు నా స్నేహితులు శేఖర్, గౌతమ్ పరిచయం చేశాడు మురళి. నువ్వు తెలుసు, శేఖర్ని కూడా చూశాను. ఈ గౌతమ్ ఎవరు? మీ ఊరి వ్యక్తిలా లేడే సందేహిస్తూ అడిగాడు ఎస్ఐ మోహన్. మా బంధువుల అబ్బాయి, నాకు వరుసకు బావవుతాడు చెప్పాడు మురళి. ఆ రాత్రి అందరూ వంతుల వారీగా ఆ పెంకుటింటి నుండి బయటకు వచ్చి చింత చెట్టు పరిసరాలు దూరం నుండి గమనిస్తూ ఉన్నారు. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు బయటకు వచ్చిన గౌతమ్ వెంటనే లోపలికి వచ్చి, ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆ షెడ్ దగ్గరికి వెళ్తున్నారు, తెల్లటి దుస్తుల్లో ఉన్నారు అని మోహన్తో చెప్పాడు. మిగిలిన వాళ్ళని లేపండి అంటూ మోహన్ బయటకు వెళ్ళాడు. టెంట్లో ఉన్న పండు, చిట్టిబాబులు భయంతో కేకలు పెట్టుకుంటూ పొలంలో ఉన్న రంగయ్య షెడ్ వైపు పరుగులు పెడుతున్నారు. వెనగ్గా పరిగెడుతున్న చిట్టిబాబు కింద పడిపోయాడు. దయ్యంలాంటి ఆకారం అతని మీద దాడి చేసి అతని ముఖాన్ని గోడతో రక్కింది. సరిగ్గా ఆ సమయానికి మోహన్ తన దగ్గరున్న ఫ్లాష్ లైట్ అటువైపు వేయడంతో ఆ ఆకారాలు రెండూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. ముందు పరిగెడుతున్న పండు వెనక్కి తిరిగి వచ్చి చిట్టిబాబును పైకి లేవనెత్తాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న మోహన్ రక్తం కారుతున్న చిట్టిబాబు ముఖం వంక చూశాడు. అతనికి చాలా బాధ కలిగింది. ఈ లోపల మిగిలిన వారు కూడా అక్కడికి చేరుకున్నారు. గాయపడ్డ చిట్టిబాబును కారులోకి ఎక్కించారు. వేటపాలెం గ్రామస్తులను తిరిగి వాళ్ల ఊరికి పంపేసి టౌన్కు బయలుదేరాడు మోహన్. బయలుదేరే ముందు ఆ టెంట్లో అమర్చిన సీసీ కెమెరాల తాలూకు హార్డ్ డ్రైవ్ను స్వాధీనం చేసుకున్నాడు. చిట్టిబాబును హాస్పిటల్లో చేర్చాడు మోహన్. ఇద్దరు పోలీసుల్ని అక్కడ కాపలాగా ఉండమన్నాడు. పండుకు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న లాడ్జీలో రూమ్ ఏర్పాటు చేశాడు. జరిగిన విషయాల్ని ఎస్పీకి రిపోర్ట్ చేశాడు. హార్డ్ డిస్క్ తన దగ్గర ఉన్న విషయం మాత్రం చెప్పలేదు. తర్వాత తన ఇంటికి వెళ్ళాడు. హార్డ్ డిస్క్ను సిస్టమ్కు కనెక్ట్ చేశాడు. బయటి వైపుకు ఉన్న కెమెరాల్లో ఆ ఆకారాలు టెంట్ను సమీపించడం కనిపించింది. చీకట్లో ఆ ఆకారాలు అస్పష్టంగా కనిపిస్తున్నా దయ్యాల్లాగే ఉన్నాయి. అవి లోపలికి వెళ్ళడం, పండు చిట్టిబాబులు భయంతో బయటకు రావడం అంతా సహజంగానే ఉంది. అలాగే చిట్టిబాబును ఆ ఆకారం గోడతో రక్కడం కూడా నైట్ విజన్ కెమెరాలో రికార్డై ఉంది. టెంట్ లోపలి వైపుకు ఒకే కెమెరా అమర్చి ఉంది. దాన్ని కాస్త ఫార్వర్డ్ చేసి చూశాడు. అందులో ఆకారాలను చూసి ఇద్దరూ బయటకు పరిగెత్తడం కనిపించింది. ఆ వీడియోను కాస్త వెనక్కి జరిపి చూశాడు. దయ్యాలు రావడానికి పది నిమిషాల ముందు నుండి వాళ్ళిద్దరూ మాటిమాటికి తమ చేతి వాచీల వంక చూసుకోవడం గమనించాడు మోహన్. అంటే ఆ ఆకారాలు వస్తాయని వీళ్లకు ముందే తెలుసా? వాళ్ల మీద అనుమానం మొదలైంది మోహన్కు. కానీ చిట్టిబాబు ముఖం మీద ఉన్న గాయాలు తీవ్రమైనవని డాక్టర్లు ప్రాథమిక పరిశీలనలో చెప్పారు.
అలా వాచీల వంక చూసుకోవడం వాళ్ళ అలవాట. తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు ఉంది మోహన్ ముఖం. ఇంకా ఉంది దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.